అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండలంలోని బుక్కచెర్ల గ్రామంలో మంగళవారం పదకొండు గంటల యాభై నిమిషాల సమయంలో బుక్కచెర్ల గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ముఖ్య అతిథిగా హాజరై స్థానిక బుక్కచెర్ల గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ని లబ్ధిదారులకు పరిటాల సునీత అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో నేడు ఎన్టీఆర్ సామాజిక భద్రత పింఛన్ను నాలుగు వేల రూపాయలను వారి ఇంటి వద్దకే వెళ్ళి అందజేస్తున్నామన్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేరుస్తామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక రాప్తాడు మండలానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బుక్కచెర్ల స్థానిక సచివాలయ సిబ్బంది అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. సదరంలో
మేడం, సదరం సర్టిఫికేట్ ఉంటే పెట్టేస్తాం మేడం. సదరం తీసుకున్నా.
వచ్చిందా? తెచ్చినారా? తెచ్చి పెట్టిద్దాం. ఓపెన్ అయితే కదా. అదే అదే అదే. ఇప్పుడు ఎక్కువ ఎందుకు ఇట్లా పెరాలసిస్ రావడం?
పర్సంటేజ్ ఇచ్చినారా?
ఖర్చులు పెట్టుకో పెట్టిద్దాం అమ్మా.
ఇట్లా ఇట్లా.
బదలాపురమా?
కొంచెం అడ్డం ఉంది.
రండి.
లోకల్ రండి.
ఆయన.
మీరు స్టెప్ ఎక్కండి లోకల్ పైకి.
వాయిస్ మెసేజ్ వినిపిస్తుందా?
ధ్రువం తర్వాత మమ్మ కొంచెం పక్కమయ్యా.
ఈసారి నుంచి వాళ్ళకి ఎంత అమౌంట్ అనేది వస్తుంది? ఒక ఫిఫ్టీ సెకండ్స్ అట్లా వస్తుంది. వాళ్ళకి ఎంత? నెక్స్ట్ టైం కోటి మేడం మీరు వచ్చి. వాళ్ళకి ఎంత? నెక్స్ట్ టైం కోటి మేడం మీరు వచ్చి.
పర్లేదా?
ఐరిష్ అన్న తీసుకోమా, ఓకేనా?
మళ్ళీ తీసుకోమ్మా.
మళ్ళీ తీసుకుంటాం మేడం. అమౌంట్ ఇస్తారు ఎందుకు మేడం?
అన్న కొంచెం నా మీరేనా కూర్చొని నిలబన్నా.
అక్కడ చూడండి.
ఇదంతా నొక్కుతుంది సార్ మొత్తం ఐదు సెంట్లో.
ఎంతమ్మా? Four thousand. ఎవరికి ఇస్తావు?
ఎవరికి మేడం?
బిడ్డ బిడ్డను చేసుకుంది, బిడ్డ బిడ్డను చేసుకుంది.
నీకే నాకే? ముసలోళ్ళు అయినా కూడా నవ్వుతే పళ్ళు కనపడతాయి, నవ్వుతాయి.
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
బాబు సెల్ ఫోన్
అన్న అన్న మేడం నాన్న ఒక నిమిషం ఉన్నా.
తీ తీ వెనక్కి పెట్టనా?
నిలబడు. ఉన్నా, ఉన్నా.
ఉన్నా, ఒక నిమిషం ఉన్నా.